ధాన్యం కొనుగోలులో కేంద్రాలు నిర్వాహకులు నిర్లక్ష్యం చేయవద్దని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. నర్సాపూర్ మండలం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన ఫ్యాక్స్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రిజిస్టర్లను సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా అని కలెక్టర్ తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు తేమ శాతం రాగానే కొనుగోలు చేయాలని అన్నారు. వెంటనే ట్యాగ్ చేసిన మిల్లులకు తరలించాలని తెలిపారు. వివరాలు వెంటనే ట్యాబ్లో ఎంట్రీ చేసి రైతులకు ఎప్పటికప్పుడు వారి ఖాతాలో నగదు జమ అయ్యేలా చూడాలన్నారు. ఈ ఖరీఫ్ సీజన్కి ఇప్పటి వరకు 57,051 మంది రైతుల నుండి 2,14,856 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి 347 కోట్లు చెల్లింపులు జరిగాయని తెలిపారు. సన్నధాన్యం విషయంలో 5,008 రైతులకు 11 కోట్ల 56 లక్షల బోనస్ చెల్లింపు పూర్తి చేశామని తెలియజేశారు. అనంతరం నర్సాపూర్ మండలం లింగాపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన సేవలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న భోజన నాణ్యతను పరిశీలించారు.
నడుస్తలేదు అక్కడ, ఎక్కడ నడుస్తుంది? నువ్వు పెట్టి వాళ్ళకి మోటివేట్ చేయాలి కదా బాబు.
బయట పెట్టాలి, లోపల ఈడ ఒకటి
అదేండి ఆఫీస్లో ఏం పెట్టుకుంటారు బాబు? కరెక్ట్. అది అది నీకు నడుస్తలేదు అక్కడ, ఎక్కడ నడుస్తుంది? నువ్వు పెట్టి వాళ్ళకి మోటివేట్ చేయాలి కదా బాబు.
బయట పెట్టాలి, లోపల ఈడ ఒకటి.